chandamamakathalu. జోస్యగాడు. పర్షియా దేశంలో ఒక పేదవాడు ఉండేవాడు. అతను నగరంలోని వీధుల వెంట తిరిగి చిల్లర వ్యాపారం చేసుకొని జీవితమును నెట్టుకొస్తూ ఉండేవాడు. ఒకనాడు ఈ పేదవాడి భార్య స్నానానికని స్నానశాలకు వెళ్ళింది. అదే సమయంలో అక్కడికి మరొక స్త్రీ వచ్చి తాను స్నానం చేయాలని, తన కోసం స్నానశాలను ఖాళీ చేయించమని స్నానశాల వాణ్ణి అడిగింది. వాడు మిగతా స్త్రీలను అందరినీ బయటికి వెళ్ళమన్నాడు. ఈ ఉత్తర్వు విని పేదవాడి భార్యకు రోషం వచ్చి, ఎవరి మహారాణి, ఈమె కోసం మమ్మల్ని అందరినీ బయటికి తరిమేస్తున్నావు అని అడిగింది. అప్పుడు స్నానశాల వాడు, ఆవిడ ఎవరనుకున్నావు, రాజుగారి ప్రధాన జ్యోతిష్కుడి భార్య అన్నాడు. పేదవాడి భార్య చిరాకుతో ఇంటికి తిరిగి వచ్చి తన భర్తతో, నువ్వు బొత్తిగా ఊరు పేరు లేనివాడివై పోయావేమిటి? జ్యోతిష్కుడివన్నా కారాదా? నన్ను నలుగురు కాస్త మర్యాదగా చూస్తారు అన్నది. నేను జాతక చక్రాలు వేయలేను, గ్రహచారాలు గుణించలేను, జ్యోతిష్కుడు కావటం నా వల్ల అవుతుందా అన్నాడు పేదవాడు. నాకు అదంతా తెలియదు, నువ్వు జ్యోతిష్కుడివి కాకపోయావో మన పెండ్లి రద్దు చేసుకొని నా దారిన నేను పుట్టింటికి వెళ్ళిపోతాను అన్నది భార్య. పేదవాడు చేసేది లేక ఒక పంచాంగం కట్ట పాచికలు తీసుకొని స్నానశాల వెలుపల జోస్యం చెప్పటానికి కూర్చున్నాడు. అదే సమయంలో రాజకుమార్తె స్నానశాలలో స్నానం చేస్తున్నది. ఆమె స్నానం ప్రారంభించబోతూ తన చేతి ఉంగరాన్ని తీసి దాసిదానికి ఇచ్చి, దీన్ని భద్రంగా ఉంచు, స్నానమయ్యాక తీసుకుంటాను అని చెప్పింది. ఆ ఉంగరాన్ని ఎక్కడ ఉంచటానికి పాలుపోక ఆ దాసిది చలువరాతి గోడల్లో ఒక చిన్న రంధ్రం ఉంటే అందులో ఉంగరాన్ని దూర్చి గుర్తుగా ఒక వెంట్రుకల బొత్తి ఆ రంధ్రంలో గుచ్చింది. కానీ రాజకుమార్తె స్నానం ముగించి ఏదే నా ఉంగరం అని అడిగేసరికి దాసిదానికి తాను ఆ ఉంగరం ఎక్కడ భద్రం చేసినది చచ్చినా జ్ఞాపకం రాలేదు. దాని కంగారు చూసి రాజకుమార్తె, ఆ ఉంగరం ఈ క్షణం ఇవ్వకపోయావో నీ ప్రాణాలు తీస్తాను అంటూ మీదికి వచ్చింది. దాసీది భయపడి స్నానశాల వెలుపలికి పరిగెత్తుకు వచ్చింది. దానికి జ్యోతిష్కుడు కనిపించాడు. బాబాబు, రాజకుమార్తె ఉంగరం ఎక్కడుందో కాస్త చెప్పు, లేకపోతే నా ప్రాణాలు దక్కవు అన్నది దాసిది ఆ పేద జ్యోతిష్కుడితో. పేదవాడికి ఏం చేయాలో ఏమి అనాలో తెలియలేదు. అతను దాసికేసి చూశాడు, పంచాంగం తిప్పాడు, పాచికలు వేసి వాటిని పరీక్షగా చూశాడు. దాసిది నెత్తిమీదిగా వేసుకున్న బట్టలో ఒక చిరుగు ఉన్నది. దానిలో నుంచి వెంట్రుకలు బయటికి చూస్తున్నాయి. ఇది గమనించిన పేదవాడు ఏదైతే అది అవుతుందనుకొని, అమ్మాయి, నాకు ఒక చిన్న కంత కనిపిస్తున్నది, అందులో వెంట్రుకలు కనబడుతున్నాయి అన్నాడు.
అది విన్న వెంటనే దాసీకి తాను ఉంగరం దాచిన స్థలం గుర్తుకు వచ్చింది. ఆమె గబగబా స్నానశాలలోకి పరిగెత్తుకుని పోయి ఉంగరాన్ని తీసి రాజకుమార్తెకు ఇస్తూ బయట ఉన్న జ్యోతిష్కుడు ఇవ్వాల తన పరువు దక్కించాడని చెప్పింది. రాజకుమార్తె అది చెప్పిన మాటలకు అబ్బురపడి ఇంటికి వెళ్ళి తన తండ్రికి ఈ సంఘటన అంతా చెప్పింది. రాజుగారు ఈ కొత్త జ్యోతిష్కుణ్ణి రప్పించి దుశ్శాలువలు కప్పించి తన ఆస్థానంలో కొలువు ఇచ్చాడు. కానీ త్వరలోనే జ్యోతిష్కుడికి అగ్ని పరీక్ష తగలనే తగిలింది. ఎవరో దొంగలు ఖజానాలో చోరీ చేశారు. అమూల్యమైన వస్తువులు పోయినాయి. దొంగలెవరో జ్యోత్స్యం చెప్పమని రాజుగారు కొత్త జ్యోతిష్కుణ్ణి ఆజ్ఞాపించాడు. జ్యోతిష్కుడికి మతి పోయినట్టయింది. ఎందుకైనా మంచిదని అతను రాజుగారిని 40 రోజులు గడువు అడిగాడు. అందుకు రాజు సరేనన్నాడు. జ్యోతిష్కుడు ఇంటికి వచ్చి తన భార్యతో, అంతా అయిపోయింది, జ్యోతిష్కుడు కమ్మని నా ప్రాణాలు తీశావు గదే, రాజుగారి ఖజానాలో చోరీ జరిగింది, దొంగలను కనుక్కోవడానికి 40 రోజులు గడువు అడిగాను, గడువు తీరే రోజున మనం పారిపోవటం తప్ప మార్గం లేదు. 40 రోజుల గడువు లెక్క తెలియగలందులకు జ్యోతిష్కుడి భార్య 40 ఖర్జూరాలను ఎంచి ఒక జాడీలో వేసి ప్రతి సాయంకాలం ఒక్కొక్క ఖర్జూరం తినటానికి ఇస్తాను, జాడీ ఖాళీ అయిన రాత్రి పారిపోదాం అని చెప్పింది. రాజుగారి ఖజానా దోచిన దొంగల జట్టులో సరిగ్గా 40 మంది ఉన్నారు. జ్యోతిష్కుడు తమను పట్టి ఇవ్వటానికి నియోగించబడ్డట్టు వాళ్లకు తెలిసింది. ఆ సాయంకాలం చీకటి పడే వేళకు దొంగలు తమలో ఒకరిని జ్యోతిష్కుడి ఇంటికి పంపి లోపల జరిగే సంభాషణను విని రమ్మన్నారు. దొంగ చాటున పొంచి వింటూ ఉండగా జ్యోతిష్కుడి భార్య జాడి తెచ్చి ఒకటి అంటూ తన భర్తకు ఒక ఖర్జూరం ఇచ్చింది. మిగిలినవి 39 అన్నాడు జ్యోతిష్కుడు. దొంగ గాబరా పడుతూ వెళ్ళి మిగిలిన దొంగలతో, జ్యోతిష్కుడు మన రహస్యం కనిపెట్టేశాడు, నేను చాటున ఉన్నా కూడా ఆయన నన్ను తెలుసుకొని ఒకటి, మిగిలినవి 39 అన్నాడు అని చెప్పాడు. వాడి మాట మిగిలిన వాళ్ళు నమ్మక మరునాడు చీకటి పడే వేళ ఇంకో దొంగను జ్యోతిష్కుడి ఇంటికి పంపారు. లోపల జ్యోతిష్కుడు 2, ఇంకా ఉన్నవి 38 అనటం వాడికి వినబడింది. ఇలా 39 రోజుల పాటు 39 మంది దొంగలు లెక్క విన్నారు. వాళ్ళకిక ఎలాంటి అనుమానము మిగలలేదు. జ్యోతిష్కుడికి తమ ఆచూకీ తెలిసిందనే వాళ్ళు అనుకున్నారు. 40వ రోజున దొంగల నాయకుడే వచ్చి పొంచి విన్నాడు. లోపల జ్యోతిష్కుడికి ఆఖరు ఖర్జూరం ఇస్తూ, ఇదే ఆఖరిది, చూశారా, ఇది లోగడ వాటన్నిటికన్నా చాలా పెద్దది అన్నది భార్య. దొంగల నాయకుడికి కాళ్ళు చల్లబడ్డాయి. వాడు చప్పున లోపలికి వచ్చి జ్యోతిష్కుడి కాళ్లపైన పడి, మమ్మల్ని రాజుగారికి పట్టివ్వకండి బాబోయ్, దొంగిలించిన సొమ్మంతా ఇచ్చేస్తాను, మీకు బహుమానం కూడా ఇచ్చేస్తాను, మా రహస్యం మటుకు రాజుగారికి చెప్పవద్దు, మా పీకలు తెగిపోతాయి అని మొత్తుకున్నాడు. అలాగే కాని అన్నాడు జ్యోతిష్కుడు తొనక్కుండా. ఆ రాత్రి దొంగలు తాము ఖజానా నుంచి దోచినదంతా తెచ్చి జ్యోతిష్కుడికి ఇచ్చి లంచంగా బోలెడంత డబ్బు కూడా సమర్పించుకున్నారు.
జ్యోతిష్కుడికి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. ఆయన మరునాడు రాజుగారికి పోయిన సొమ్మంతా అప్పగించాడు. తన ఆస్థాన జ్యోతిష్కుడి సామర్థ్యానికి దిగ్భ్రమ చెంది రాజుగారు అతనికి గొప్పగా సత్కారాలు చేశాడు. రాజుగారు తనను మెచ్చుకొని సత్కారాలు చేస్తున్న కొద్దీ జ్యోతిష్కుడికి ఆరాటం ఎక్కువ కాసాగింది. ఇలా ఎంతకాలం జరుగుతుంది? ఎప్పుడో తాను దొరికిపోక తప్పదు. ఆనాడు రాజు తన తల తీయించక మానడు. ఇంతవరకు అదృష్టం తనను నెట్టుకొచ్చింది. కానీ అదృష్ట దేవత చాలా చంచలమైనది. ఈ బెడద నుంచి బయటపడటం ఎలాగా అని జ్యోతిష్కుడు ఆలోచిస్తూ స్నానం చేస్తూ ఉండగా అతడికి ఒక గొప్ప ఆలోచన తట్టింది. తనకు పిచ్చి ఎత్తిందని తోస్తే రాజు తనను కొలువు నుంచి తీసేస్తాడు. ఆ తర్వాత తనకు మెడ మీద కత్తిలాగా ఈ సమస్య ఉండదు. ఈ ఆలోచన తట్టినదే తడవుగా జ్యోతిష్కుడు తడిగుడ్డలతోనే రాజభవనానికి పరిగెత్తాడు. తిన్నగా రాజుగారు అభ్యంతర సభ తీరి ఉన్న చోటికి వెళ్ళి రాజుగారిని ఆసనం మీద నుండి ఎత్తుకొని బయటికి పరుగు తీశాడు. ఆ మరుక్షణమే పైన ఉన్న దూలం విరిగి రాజుగారు కూర్చుండిన ఆసనం మీద దబీమంటూ పడింది. ఆసనం పూర్తిగా ధ్వంసం అయింది. తన ఆస్థాన జ్యోతిష్కుడి అసభ్య ప్రవర్తనకు ఆగ్రహావేశం తెచ్చుకుంటున్న రాజు ఇది చూడగానే, ఆహా, నీవు సామాన్య జ్యోతిష్కుడివే కావు, త్రికాలవేదివి. నాకు రానున్న కీడు ముందే గ్రహించి నా ప్రాణాన్ని కాపాడటానికి స్నానం చేస్తూ చేస్తూ వచ్చావు. నీ బోటి ఆప్తుడు మరెవడుంటాడు? ఏమిస్తే నీ రుణం తీరుతుంది అన్నాడు. రాజుగారితో రహస్య ఆలోచనలు చేస్తూ ఉండిన మంత్రులందరూ జ్యోతిష్కుడి పాదాల మీద పడ్డారు. రాజుగారు జ్యోతిష్కుడికి గొప్ప సన్మానం చేసి అంతులేని బహుమానాలు ఇచ్చి పాత ప్రధాన జ్యోతిష్కుణ్ణి ఆ పదవి నుంచి తొలగించి అతని స్థానంలో ఈ జ్యోతిష్కుణ్ణి నియమించాడు. మర్నాడు జ్యోతిష్కుడి భార్య స్నానశాలకు వెళ్ళింది. ఆ సమయంలో అక్కడ పాత ప్రధాన జ్యోతిష్కుడి భార్య స్నానం చేస్తున్నది. జ్యోతిష్కుడి భార్య స్నానశాల వాడితో, ఆ మనిషిని పంపించు, నేను స్నానం చేయాలి అన్నది. చిత్తం చిత్తం అన్నాడు స్నానశాల వాడు.